రాష్ట్ర అభివృద్ది చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు. కొండవరం గ్రామంలో వైసీపీ నాయకుడు, పెట్రోల్ బంక్ అధినేత చలికాని జగదీష్ టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చిన్న రాజప్ప, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు, ఎస్వీఎస్ఎన్ వర్మ పాల్గొని చలికాని జగదీష్కు టీడీపీ కండువా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొండవరం గ్రామంలో జగదీష్ టీడీపీలోకి రావడంతో పార్టీ మరింత బలోపేతం అయిందన్నారు. ఆనందంతో పాటు వందలాది మంది పార్టీలోకి చేరికతో పిఠాపురంలో టీడీపీ జనసేన జెండా ఎగురవేయటం ఖాయమన్నారు. ఆంధ్రప్రదేశ్లో 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వటం ఖాయమని, టీడీపీ జనసేన జెండాలు ఎగరటం ఖాయమన్నారు. వైసీపీకి లోకల్ అభ్యర్థి కరువయ్యారని వర్మ దుయ్యబట్టారు. కరోనా సమయంలో కనిపించని నాయకులు ఎన్నికల శుభకార్యాలలో బూరెలు, అప్పడాలు వేస్తూ ఓటర్లను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఎద్దేవా చేశారు. గెలిచినా ఓడినా మీతోనే ఉంటారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండవరం సర్పంచ్ వేమగిరి చెలయమ్మ, టీడీపీ ఎస్సీసెల్ నాయకులు వేమగిరి రాంబాబు, టీడీపీ నాయకులు మాజీ జడ్పీటీసీ బత్తుల చైతన్య, రాజేష్ కుమార్, మండల అధ్యక్షులు అనిశెట్టి సత్యానందం రెడ్డి, రావు అక్షయరావు, యువ టీడీపీ అభిమానులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యువ నాయకులు గిరీష్, గాది రాజాబాబు, మాతా మాధవి, నియోజకవర్గ టీడీపీ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్థికంగా చాలా ఇబ్బందులు పాలయ్యాడు. చివరాఖరికి మళ్ళీ తన ఇంటికి తను చేరుకున్నాడు. ఎలా అయితే ఒక తల్లి, ఒక తండ్రి, ఒక అక్క, ఒక చెల్లి, ఒక తమ్ముడు, ఒక అన్న ఆదరిస్తారో అదేవిధంగా వరం గారు కానీ, మన కొండవరం తెలుగుదేశం పార్టీ కానీ అందరూ మన గుండెల్లో పెట్టుకుని నువ్వు రావాలి, తప్పకుండా నువ్వు ఉండాలి అని చెప్పి తీసుకొస్తున్నారు. దీన్ని నేను జీవితాంతం మర్చిపోలేను.
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
మరి ఇప్పటికీ కూడా మరి అభ్యర్థుల విషయంలో ఇంకా తేల్చలేదు. ఇంకా మనకైతే చంద్రబాబు నాయుడు గారు ఒకటే. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది ఏంటంటే, ఎవరైతే కష్టపడి పనిచేశారో, పార్టీని ఎవరైతే బతికించాడో, బతికించిన వ్యక్తులందరూ కూడా సీట్లు ఇవ్వాలని ఆలోచనతో ఉన్నారు. వర్మ గారు కానీ మేము కానీ మరి 5 సంవత్సరాలుగా కూడా మేము జనంతో ఉన్నాం, కార్యక్రమాలు చేసాం. వర్మ గారు ఎప్పుడు కూడా మరి నీటి మీద నీటి ఇబ్బంది ఉందని చెప్పి మోటరైజేషన్ మీద ఫైట్ చేశాడు, అనేక సమస్యల మీద ఫైట్ చేశాడు. ప్రజలు కూడా మీరు అందరూ కూడా మద్దతు పలికారు. ఇవాళ కూడా అదే మద్దతు.
ఆధ్వర్యంలో జాయిన్ అవడం జరిగింది. వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి గ్రామం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్ మెజార్టీతో ఉంది. సర్పంచ్ 1000 ఓట్లతో నెగ్గాం. మరి డబుల్ మెజార్టీ వచ్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పి ఈ గ్రామం అభివృద్ధికి అహర్నిశలు పనిచేసాం. రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామానికి భూగర్భ డ్రైనేజీ చేస్తామని, అలాగే మిగిలిన అన్ని కూడా చేస్తాం. పొన్నూరు నుంచి వచ్చే వాళ్ళు, బయటి వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళని తరిమి కొట్టాలి, లోకల్ వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పి ప్రజల నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. టీడీపీ జేఎస్పీ ప్రభుత్వం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.